హలో అండి, welcome to our garden. ఈరోజు మన గార్డెన్లో ఎంతో రుచికరమైన సుగంధభరితమైన పీచ్ ఫ్రూట్ అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. చెట్టుకి కాయలు వచ్చిన స్టార్టింగ్లో అయితే అవి గ్రీన్ కలర్లో ఉంటాయన్నమాట మనకి. అవి కొంచెం సైజు పెరిగాక స్లోగా ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతూ ఉంటాయి. వన్స్ మనకి అవి పండాక అప్పుడు మనకి అవి రోజ్ అండ్ ఆరెంజ్ షేడ్లోకి చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఈ ఫ్రూట్స్ అయితే ఇది ఫోర్త్ ఇయర్ అనమాట హార్వెస్ట్ చేసుకోవడం. ఎవ్రీ ఇయర్ చాలా బాగా వస్తాయి కాయలు. అంటే ఒక ఇయర్ ఎక్కువ వచ్చి ఒక ఇయర్ తక్కువ రావడం అనేది ఉండదన్నమాట. ఎవ్రీ ఇయర్ సేమ్ హార్వెస్ట్ అయితే వస్తుంది. చెట్టు అంతా మనకి కాయలే ఉంటుంది. ఇవి కలర్ చేంజ్ అయినప్పుడు మాత్రం చెట్టు అయితే చాలా అందంగా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. పీచ్ ఫ్రూట్ టేస్ట్ అయితే బాగా పండిన పీచ్ ఫ్రూట్ అయితే మనకి న్యాచురల్ షుగర్స్తో భలే తీయగా ఉంటుంది. కొంచెం పండక ముందు మనం కోసుకుంటే కనుక కొంచెం లైట్ పులుపుతో ఉంటుంది. అలాగే కొంచెం సిట్రస్ టచ్ కూడా మనకి యాడ్ అవుతుంది అనమాట. సో ఫైనల్గా ఇదైతే కొంచెం తీపి కొంచెం పుల్లదనం టేస్ట్తో మన టేస్ట్ బడ్స్ని అయితే ఎంజాయ్ చేసేలా చేస్తుంది. పీచ్ ఫ్రూట్ స్మెల్ కూడా కొంచెం మనకి ఫ్లవర్స్ నుంచి వచ్చే అరోమా లాగా సిట్రస్ వాసనతో మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. పీచ్ ఫ్రూట్ అయితే చాలా హెల్దీ ఫ్రూట్. దాని స్కిన్లో ఉన్న ఫైబర్ అయితే మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా హెల్ప్ చేస్తుంది. విటమిన్ సి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రూట్లో. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువ ఉండడం వల్ల మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని రిమూవ్ చేయడంలో కూడా చాలా హెల్ప్ చేస్తుంది. క్యాన్సర్ పేషెంట్స్కి, హార్ట్ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్కి ఈ ఫ్రూట్ అయితే చాలా బెస్ట్ ఫ్రూట్. పీచ్ ఫ్రూట్తో అయితే చాలా వెరైటీస్ అయితే చేస్తూ ఉంటారు. సలాడ్స్ రూపంలో, స్మూతీస్, ఇంకా యోగర్ట్స్ ఇలా చేస్తూ ఉంటారు. పీచ్ ఐస్ క్రీమ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మన గార్డెన్లో మనం పండించుకున్న చెట్ల నుంచి మనం ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకున్నప్పుడు ఆ హ్యాపీనెస్సే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఫ్రూట్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. 2 బుట్టల వరకు వచ్చాయి అన్నమాట ఫ్రూట్స్ అయితే. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో చూస్తున్నారు కదా, ఫ్రూట్స్ అయితే ఫస్ట్ అయితే గ్రీన్ కలర్లోంచి తర్వాత ఎల్లో కలర్లోకి, కొన్ని పండిన తర్వాత అయితే మనకి కొంచెం orange, light orange and red కలర్లోకి మనకి చేంజ్ అవ్వడం మనం చూస్తున్నాం కదా. సో చాలా అంటే చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తాయి చెట్టుకైతే మాత్రం. మీలో ఇంతవరకు పీచ్ ఫ్రూట్స్ అయితే టేస్ట్ చేయకపోతే ఇప్పుడైతే ఖచ్చితంగా ట్రై చేయండి. న్యాచురల్ స్వీట్నెస్తో, అరోమాతో, బ్యూటీతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పీచ్ ఫ్రూట్ మన హృదయాన్ని పండిస్తూ మన మనసుని, మన శరీరాన్ని రెండింటినీ తృప్తిపరుస్తుంది. సో ఇదండి ఈరోజు మన పీచ్ ఫ్రూట్ హార్వెస్ట్. నేనైతే చాలా చాలా హ్యాపీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.